ఇది చూడండి, మా ఆవిడ తీసింది. ఇవి చాలా చిన్న చిన్నవే నాకు తెలిసి, లేకపోతే ఉన్నాయో లేవో. ఓరి అమ్మ, పర్లేదండి, ఉన్నాయి. అంటే మీడియం సైజ్ ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఓ హాయ్ చెయ్యి. ఈరోజు అయితే మా గరువుకి వచ్చాము. తీయ దుంపలు ఎలా తీయాలో మీకు చూపిస్తాను. వేస్తున్నాము, అవి ఎలా తీయాలో, ఏటి చేయాలో అనేసి మీకు ప్రాసెస్ చూపిస్తాము. సో, చూద్దామే. ఇదిగో ఫ్రెండ్స్, చిన్న చిన్నవి ఉన్నాయి. బెట్టు చూసుకురే. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, చిన్న చిన్నవి ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా పెద్దగా పెద్దవి రాలేదు. చూడండి, ఇదిగో. వీటిని అయితే తీయ దుంపలు అంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరీ పెద్ద సైజు రాలేదు ఈ సంవత్సరం, చిన్న చిన్నవి వచ్చాయి. అంటే ఈ సంవత్సరం ఏట్రా బాబు, ఏట్కాయలు తర్వాత ఇంటికి వెళ్తే మీకు చూపిస్తాను. చూడండి, ఇంకా అంత దాకా ఉంది, వేస్తున్నాము. మరి ఎంత అవుతుందో మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే కాల్చి తినొచ్చు, ఉడకబెట్టి తినొచ్చు, చాలా బాగుంటాయి. ఎక్కువ తింటాం మేము ఇవి, అందుకోసం వేసుకుంటున్నాం, ప్రతి సంవత్సరం వేసుకుంటాం. ఒక్కరు ఈ విధంగా అయితే లోపలికి ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా గుణపంతో లాగా తవ్వుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఇదిగో. కాకపోతే ఈ సంవత్సరం చిన్న చిన్నవి వచ్చాయి, లేకపోతే పెద్ద సైజు ఉంటాయి. అప్పుడు నమస్తే చెప్పు, ఇది వీడియోకి బాయ్ చెప్పు, వీడియోకి హాయ్ చెప్పు. బాగున్నారా? బాగున్నారా అనండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అయితే మరి మేము అనుకున్నంత రాలేదు, ఎందుకంటే చెట్టు నీడ వేసాం కదా, అందుకు సరిగ్గా రాలేదు. ఇదిగో. ఇంత దగ్గర ఇలా తవ్వుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు పచ్చి కూడా తినేయచ్చు ఫ్రెండ్స్, ఇది బాగుంటుంది.
కాల్చి తింటే ఇంకా బాగుంటుంది. ఇవైతే తీగలు, ఇది ఇలాంటి తీగల్లోనే అవుతాయి ఫ్రెండ్స్. ఇవి వేసుకుని తీసుకెళ్ళి వేసుకుంటే ఇక్కడ కూడా అవుతాయి. అబ్బయ్యా, సరిగా రాలేదు ఈ సంవత్సరం కదా. ఇదిగో చిన్న చిన్నవి ఉన్నాయి. లేకపోతే అబో బక్సియర్ కాయట బిట్టుకుకి ఒక బేట ఒడియా కదా లేఖాట చెప్తానే. ఇవేంటి నాకు పట్టేస్తున్నాయి. అబ్బయ్యా, భారీ ఉంటాయిరా. చూడు కదా, ఈ సంవత్సరం అసలు పట్టానే లేదు, చిన్న చిన్నవి అందులో. చూడండి, నేనైతే ఇదిగో వేస్తాను, ఈ దుంపకి వేస్తాను. చూడండి, ఇదిగో ముక్క ముక్కలు అయిపోయింది. బాగుందా ఫ్రెండ్స్? చూడండి.
బెట్లి.
ఏట్రా ఇది?
పనస.
తర్వాత. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇదిగో ఇక్కడ వరకు అయితే వేసాం ఫ్రెండ్స్. ఇదిగో అక్కడ నుంచి ఇక్కడ వరకు వేసాము. మా ఆవిడైతే ఇప్పుడు తవ్వుతుంది తీయడానికి, మీకు చూపిస్తాను. ఇంతసేపు చేసింది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఇదిగో తక్కువ ఫ్రెండ్స్ ఈ సంవత్సరం, లేకపోతే చాలా ఎక్కువ వస్తాయి. ఇది చూడండి, మా ఆవిడ తీసింది. ఇవి చాలా చిన్న చిన్నగా నాకు తెలుసు, లేకపోతే చాలా పెద్ద వస్తాయి. ఈ సంవత్సరం చెట్టు ఇదిగో, ఈ చెట్టు నీడ దగ్గర వేసాం కాబట్టి చాలా చిన్న చిన్నగా అయిపోయాయి, లేకపోతే పెద్దగా అవుతాయి.
ఈ నార అనేది ఇదిగో ఇలాంటి తీగలు తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. ఇవి తెచ్చుకొని చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఇలాగా రెండు వైపులా మట్టి లాగి అందులో అయితే వేసుకోవాలండి. ఇది దాదాపు వేసి 3 నెలలు అవుతుందేమో. 3 నెలలు అయిపోయిన తర్వాత ఈ విధంగా దుంపలు అనేది వస్తాయి. ఇదిగో ఇలాంటి తీగలు తెచ్చుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 అడుగులు, 3 అడుగులు అలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న 3 నెలలకైతే దుంపలు అనేది వస్తాయి. తీపి దుంపలు అంటారు వీటిని. ఇవి తినడానికి అయితే చాలా బాగుంటాయండి. ఉడకబెట్టి తినవచ్చు, కాల్చి తింటే ఇంకా బాగుంటుంది. చూడండి, చూపిస్తున్నాను కదా, ఇదిగో చూడండి. ఇంకా ఇంకొద్దిగా దూరం ఉంది, చూపిస్తాను మీకు. ఇంకెంత తీస్తామో ఏంటో తెలియదు. చేయ, మరి అందుకు పని చేయాలరా. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదల్లో తీగల్లోనే అవుతాయి ఈ దుంపలు అనేవి. చూడండి, తవ్వురాలే, ఇంకా కొద్దిగా ఉంది, ఇంకా వెళ్ళిపోవచ్చు. మా ఆవిడైతే కష్టపడిపోతుంది తవ్వడానికి. మరి కష్టపడట్లేదు ఏంటి? మా ఆవిడ తవ్వుతుంది, నేనేమో తీస్తున్నాను దుంపలు. కాకపోతే దుంపలు లేవు ఈ సంవత్సరం. ఉన్నాయో లేవో. అమ్మ, పర్లేదండి, ఉన్నాయి. అంటే మీడియం సైజ్ ఉన్నాయి. ఇదిగో చూడండి. అందుకండి మా బాబున మా డాడీ జొట్ట పీకలు తీస్తున్నారు. ఎండిపోయింది జొట్ట పీకలు. నా పర్సురి. అబ్బయ్యా. బాగా కచోర సిడ్డికు కాడ బాగాయసు.
అది వేరే దుంప.
చూడండి ఫ్రెండ్స్, సుఖం లేదు ఈ సంవత్సరం, చిన్న చిన్నవి. పెట్టు.
బెట్టితిరే.
బెట్టి తీసు. అబ్బయ్యా. పర్లేదు కదా, ఇంకా బాగా కావాలి కదా. మరి చూడు, ఇంకా ఎక్కడ దాకా ఉన్నాయి. బిట్టు తీసుకున్నా ఏరియా. ఓ బాబు, ఏం చేస్తున్నారా?
అబ్బయ్యా. అబ్బయ్యా. అటు వీడియో. ఓ, ఇదిగో. ఇత్తే గిట్లా కర్లేని. ఆఫ్ కరో బే. వీడు తీసుకున్నాయి. ఇటు ఒక్కటి కూడా లేదురా, ఇదిగో. చూడండి ఫ్రెండ్స్, నా కష్టానికైనా ఒక లైక్, కామెంట్, షేర్ చేయండి ఫ్రెండ్స్. అంటే దుంపలు రెండు రకాల దుంపలు ఉంటాయి, ఒకటి రెడ్, ఒకటి వైట్. ఇటు పక్క వైట్ దుంపలు వేసాం కానీ ఒకటి కూడా రాలేదు మీకు చూపిద్దామంటే. అటు పక్క బాగా వచ్చాయి, ఇటు పక్క ఒక్కటి కూడా రాలేదండి. చూపిద్దామంటే మీకు ఒక్కటి కూడా లేదు. అటు వెళ్ళిపోదాం పద. ఇటు లేదు. వైట్ది మీకు చూపించాల్సింది, కాకపోతే అది ఈ సంవత్సరం ఒక్కటి కూడా రాలేదండి. అది లేట్గా వేసాము, అంటే ఇది వేసిన ఒక 20 రోజుల తర్వాత అది వేసాము అక్కడివి, అందుకే అది రాలేదు. చూపిస్తాం ఇది మరి, అది లేదు కాబట్టి మరి ఇదే తీస్తున్నాము. ఉంటుందిరా, ఉంటే చల్లిస్తాం. లేకపోతే అది చూపించాల్సింది. మరి ఏటి చేద్దాం, బ్యాడ్ లక్, ఏటి చేయలేం.
చూడండి, మామిడి అయితే తవ్వుతుంది, కాకపోతే దుంపలు దొరకట్లేదు. ఇటు పక్క అసలు లేవు, అటే ఉండింది. అటు మొత్తం తీసాం కదా, ఇదిగో చూడండి. ఇవి అక్కడి నుంచేమో ఇక్కడ వరకు ఈరోజు తీసాము. మరి అటైతే ఇంకా అసలు లేవు. ఇదిగో మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మా బాబు గాడు వచ్చాడు. ఇదిగో బాబు తేజస్, హాయ్ చేయి, బాయ్ చేయి, లే. ఈడే అండి మా బాబు, సింగం బాబు అంటారు అందరూ, ముద్దుగా సింగం బాబు అని పిలుస్తారు. ఈడు అసలు పేరేమో తేజస్ నాయుడు. బాబు రా, చూడండి ఎలా చూస్తున్నాడు మా బాబు. ఇదిగో వస్తున్నాడు. పడిపోతావు, జాగ్రత్త, జాగ్రత్త. హాయ్ ఫ్రెండ్స్, తవ్వడం అయితే అయిపోయిందండి. దుంపలు తీస్తాము, అటుపక్క అసలు లేవు. తర్వాత మా అమ్మలు తీస్తారు. మీకు ఎంత తీసామైతే చూపిస్తాను చూడండి. ఇదిగో ఉన్నాయి కదా, ఇవి నాళ్ళు అక్కడ అంతే తీసాము. మరి ఈ సంవత్సరం లేదు కదా, మరి ఏం చేస్తాం, మేమేం చేయలేము. ఇదిగోండి, చూస్తారు కదా, ఈ సంవత్సరం మొత్తం ఇంతే వచ్చింది, ఏం చేయలేము. సరే ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఇవైతే సంచిలో వేసేస్తున్నాము. సరే, సంచి తీసుకురా. మేము ఎంతో ఉంటాయని పెద్ద సంచి మళ్ళీ తెస్తాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇంత అయితే అయింది ఫ్రెండ్స్ ఇది. మరి వెళ్ళిపోతున్నాము అలాగే. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరి ఎన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తారని నేను కోరుకుంటున్నాను. మా కష్టాన్నైనా గుర్తించండి ఫ్రెండ్స్. Bye friends, please.